హాయ్, హలో, నమస్కార్. మరి ఒకసారి మన అంబాపతిలో మీకు అందరికీ స్వాగతం ఉంది. ఈ రోజు చూపిస్తాము ఎలా పార్సల్స్ వెళ్తుంది. ఇది చూడండి, ఎంత పెద్ద పార్సల్. ఎక్కడిది? పుషాల వెంకటరమణ గారు, పెన్గొండ, ఏపీలో పెన్గొండ విలేజ్ లో వాళ్ళది పర్చేజ్ చేశారు. వీడియో కాల్ లో సెలెక్షన్ చేశారు. ట్వంటీ ఎయిట్ థౌజండ్ చిల్లర్ వాళ్ళది పార్సల్ ఎలా ప్యాకింగ్ వెళ్తుంది. ఇప్పుడు మార్నింగ్ మార్నింగ్ చాలా కస్టమర్స్ the order ఉంది, చూపి చూపిస్తాము. ఇంకా ఎక్కడెక్కడ పర్చేజ్ చేశారు. ఇదిగోండి, కలిసంక వరలక్ష్మి గారు, భీమావరం, భీమావరం నుంచి ఆర్డర్ వచ్చింది. ఇంకా ఆర్డర్ చూపిస్తాము. ఈ పెండింగ్ ఆర్డర్స్ వినోద్ సార్, బెల్లారి, కర్ణాటక, కర్ణాటక నుంచి ఆర్డర్ వచ్చింది. ఈ టైప్ చాలా ఆర్డర్స్ ఉన్నాయి మన దగ్గర పెండింగ్ ఆర్డర్స్. ఇంకా చూపిస్తాము. సవర్ణ రెడ్డి గారు, బెంగళూరు, కర్ణాటక. అంటే ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక, కేరళ, తమిళనాడు, all over all over south లో మన పార్సల్స్ వెళ్తుంది. సాడీ చూడొచ్చు మన దగ్గర. సారీ, డ్రెస్సెస్, కుర్తీ, లెగిన్స్, ఈ టైప్ ఫ్యాన్సీ ఫ్యాన్సీ సారీస్ కావాలా అవైలబుల్ ఉంది. డ్రెస్సెస్ కావాలా కూడా అవైలబుల్ ఉంది, చూడొచ్చు. డ్రెస్సెస్ లో కూడా మన దగ్గర ఆల్ సైజ్ అవైలబుల్ ఉంది. ఈ టైప్ పట్టు సారీస్ కావాలా, ప్లేన్ పట్టు, పటోలా, పెట్ని, రకాల రకాల చాలా వెరైటీ. ఓన్లీ డ్రెస్ మెటీరియల్స్ కావాలంటే కూడా మన దగ్గర అవైలబుల్ ఉంటుంది. ఇదిగోండి, ఇంకో పార్సల్స్ ఎంత వెళ్తుంది. ఈ పార్సల్లో ఇది మన బాంబేలో తెలుగు వారి షాప్ ఉంది ఒకటి, వాళ్ళకి ఇది ఈ టైప్ ప్యాకింగ్ సరుకు వెళ్తుంది. ఇదిగోండి, లెంగాలు, పేటీకోట్స్ కావాలా కూడా అవైలబుల్ ఉంది. మ్యాచింగ్ సెంటర్ సంబంధించి ఐటమ్స్ కూడా మన దగ్గర అవైలబుల్ ఉంది. ఈ టైప్ డైలీ వేర్ ఫ్యాన్సీ సారీస్ కావాలా, లాతో party wear, marriage wear saris కావాలా కూడా అవైలబుల్ ఉంటుంది. మార్నింగ్ మార్నింగ్ లో చూడొచ్చు, ఇది అన్ని ప్యాకింగ్ వెళ్తుంది. ఎప్పుడు ప్యాకింగ్ పని జరుగుతుంది. ఈ type soft saris, fancy saris, ఈ టైప్ సారీస్ కావాలా మీకు, బ్యాగ్ ప్యాకింగ్ లో కావాలా, బాక్స్ ప్యాకింగ్ లో కావాలా, ఈ టైప్ చాలా వెరైటీస్ మన దగ్గర అవైలబుల్ ఉంటుంది, చూడొచ్చు. కేటలాగ్ సారీస్, బాగా మెత్తటి చీరలు, సాఫ్ట్ సారీస్ వస్తుంది. ఇంకా చూపిస్తాము. ఇదిగోండి, ఎంత సూపర్ సూపర్ కలెక్షన్. మీరు మీకు కూడా కావాలా అంటే ఈ స్క్రీన్ పైన నెంబర్ ఉంది. ఇక మీరు ఒకసారి ఆ, నమ్మి చూడండి. మీరు ఇంట్లో కూర్చొని మంచి బిజినెస్ చేసుకోవచ్చు. ఇంకా చూపిస్తాము రండి. డైలీ వేర్లో కావాలా అంటే కూడా చూడొచ్చు. వా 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 వా, ఎంత సూపర్ సూపర్ కలెక్షన్ మీకు దొరుకుతుంది దొరుకుతుంది. ఇంకా కలెక్షన్ చూపిస్తాము. ఇదిగోండి, ఈ టైప్ చాలా వెరైటీస్ మన దగ్గరే ఉన్నాయి. డ్రెస్ మెటీరియల్లో కావాలా, ఫ్యాన్సీ డ్రెస్సెస్లో కావాలా, two piece, three piece, tops, కుర్తీలు, ఆ, దుపట్టా సెట్లు, చాలా వెరైటీస్ మన మన దగ్గర ఉన్నాయి. ఈ స్క్రీన్ పైన నెంబర్ ఉంది, ఒకసారి కాల్ చేయండి. ఏదైనా డౌట్ ఉంటే కూడా ఆ, మీరు మీ డౌట్ని క్లియర్ చేసుకోవచ్చు. ఇంకా మోర్ డీటెయిల్స్ కావాలంటే ఈ స్క్రీన్ పైన నెంబర్ ఉంది. ఆ, మన అంబాపతి ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. Thank you.